తీసుకున్న వ్యక్తి. ఆయన సడన్ గా ఈ తరహా వ్యాఖ్యలు చేయడం అంటే ఆ, అంటే సపోర్ట్ ఇవ్వడం వరకు తప్పులేదు రాజకీయ పార్టీగా. అంత వ్యతిరేకత, ఐదేళ్ల పాలనలో అంత లోపాలు ఆయనకేం కనిపించాయని?
అంటే విధానపరంగా ఆయన ఆలోచించినటువంటిది ఒకటి. నేను హైదరాబాదులో కొంతమందితో మాట్లాడితే హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరికీ ఆంధ్రప్రదేశ్ ఏదో అరాచకంగా జరిగిపోతుంది, ఇక్కడ ఎవరు బతకట్లేదు, రోడ్డు మీద లేడీస్ అందరూ కూడా చుట్టూ పది మంది మనుషులను పెట్టుకుని బౌన్సర్లను పెట్టుకుని నడుస్తున్నారు, ఇక్కడ అసలు రోడ్డు మీద కనబడితే అందరినీ పొడి చేస్తున్నారు బీహార్ టైప్లో, లేకపోతే కనుక ఉత్తరప్రదేశ్ టైప్లో బాంబులు వేసుకుంటున్నారు అన్నట్టు తరహా ఫీలింగే ఉంది అక్కడ.
జనాలు ఇంట్లో నుంచి బయటికి రావట్లేదు. ఉమ్, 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 ఉమ్,
హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ ఆంధ్ర బయట ఉన్న తెలుగు వాళ్ళల్లో ఇదే ఫీలింగ్ ఉంది.
ఉమ్,
ఎందుకంటే వీళ్ళు రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటిది నెట్లో కూడా ఈనాడు ఆంధ్రజ్యోతి ఫాలో అవుతారు. ఎందుకు సాక్షి అంటే వైసీపీ పార్టీ అన్నటువంటి ఉద్దేశం. వాళ్ళు ఆల్రెడీ టర్న్ అయిపోయి ఉండటం. ఇప్పుడు వాళ్ళ పత్రికలే ఇంతకు ముందు ఏం రాసినాయి, సింగపూర్ అయిపోయింది, అద్భుతమైనటువంటి అభివృద్ధి చెందేసింది అన్నాడు.
ఉమ్. అవును అవును అవును.
అప్పుడు అది నమ్మారు, ఇప్పుడు ఇది కూడా నమ్ముతున్నారు. ఎందుకంటే మరొక వ్యవస్థ లేదు కదా, వాళ్ళు వేరేది నమ్మడానికి ఏమి లేదు అవకాశం.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఒక రోజు అంటే ఓకే, రోజు ఇప్పుడు ఎట్లా ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ఆడెవడో ఇద్దరు కొట్టుకున్నారు, ఒకే పార్టీలో తెలుగుదేశం వాళ్ళే, ఇద్దరి మధ్యన గొడవ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వీళ్ళు ఏం రాస్తారు, అదేది మొన్న చిలకలూరుపేట సభకి జనాల్ని తరలించారని పొడిచి చంపేశారు.
ఉమ్.